కేఎస్ఈజెడ్లో కాలుష్య రహిత పరిశ్రమలకి కేఎస్ఈజెడ్ ఏర్పాటైంది. అప్పుడు దివీసు పెట్టినప్పుడు కూడా మత్స్యకారుల పెద్దలందరూ మాకు తెలియజేయడంతో అప్పుడు ముఖ్యమంత్రికి మేము తెలియజేసి బాబు గారికి దివీస్ కంపెనీని కూడా ఆఫ్ చేయించడం జరిగింది. అది ప్రజలందరూ తెలుసు. మరలా ఈ కేఎస్ఈజెడ్లో కాలుష్య పరిశ్రమలకి అనుమతి ఇవ్వడం బాధాకరం. దీనివల్ల కోనపాపేట, మూలపేట, అమీనాబాదు, ఉప్పాడతో పాటు తొండంగి మండలం అద్దర్పేట, పెరుమాళ్ళపురం, దానవాయిపేట చాలా గ్రామాలు ఉన్నాయి. తీర ప్రాంత గ్రామాలన్నీ కూడా సముద్రం పొల్యూషన్ అవడంతో రేపు మత్స్యకారుల యొక్క ముఖ్య జీవనం ఏదైతే ఉందో వేటకి ఎంత దూరం వెళ్ళినా డీజిల్ దండుకు తప్పితే, రైతు కూలీలు తప్పితే చేపలు పడే పరిస్థితి ఉండదని చెప్పి తెలియజేస్తున్నాం. అది వాస్తవం కూడా. దీని మీద మేము మద్రాసు గ్రీన్ ట్రిబ్యునల్లో కూడా కేసు వేయడం జరిగింది. యనమల రామకృష్ణ గారు నేను కూడా కేసు వేయడం జరిగింది దీని మీద. అయినా సరే వీళ్ళు పైప్ లైన్లు సముద్రంలో పోలీసుల అండతో వేసుకుని వెళ్తే కేసులు పెట్టి పరిస్థితి ఉంది. దీని తక్షణం ఈ పైప్ లైన్ని తీసివేయాలి.
ఎటువంటి పర్మిషన్ కూడా లేవు.
వీటికి ఏ విధమైన పరిశ్రమలు పర్మిషన్లు లేవు. పోలీసుల అండతో వీళ్ళు ఈ కార్యక్రమం చేస్తున్నారు. పర్మిషన్లు ఉన్నా సరే పర్మిషన్లు ఏ విధంగా ఇస్తారు సముద్రం పొల్యూషన్ అవుతుంటే? మత్స్యకారుడికి జీవనోపాధి ఏంటి? వేట. వేటకెళ్తే ఏం దొరకాలి? చేప దొరకాలి. సముద్రమే కాలుష్యం అయినప్పుడు చేప దొరికే పరిస్థితి ఏంటి? అంచేత రాబోయే రోజుల్లో ఎప్పుడైనా సరే మత్స్యకారులకి మద్దతుగా వర్మ ఉంటాడు. ముందు బాణం వస్తే నాకు గుచ్చుకోవాలి, తర్వాత వాళ్ళు గుచ్చుకోవాలి. పోలీసులకి ఎవరో భయపడవలసిన పని లేదు. వారు ఏ విధంగా నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి మేము మద్దతు తెలుపుతామని చెప్పి మత్స్యకార నాయకులకి, పెద్దలకి, వచ్చిన మత్స్యకారులందరికీ కూడా నేను హామీ ఇస్తూ రాబోయే రోజుల్లో కూడా మార్పు వస్తుంది. అవసరమైతే మేమే వెళ్ళి పైప్ లైన్ తీసేస్తాం. వాళ్ళు ఏం పీక్కుంటారు, ఏం కేసులు పెట్టుకుంటారో పెట్టుకోమనండి అని చెప్పి తెలియజేస్తాం. మాకు ఏంటంటే మత్స్యకారులు ముఖ్యం, వాళ్ళ పొట్ట ముఖ్యం. రోజుకి వేట చేసుకునే విధానం, వేట చేస్తేనే పొట్టకూడదు. అంచేత మరి ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అరవిందో కంపెనీ కానివ్వండి, దివీస్ కంపెనీ కానివ్వండి, తక్షణం ఆ పైప్ లైన్లు రిమూవ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.